మనమేమో రాజ్యాంగం కాపాడాలని మన ప్రయత్నం చేస్తుంటే మతంతో మిక్స్ చేసి రాజ్యాంగాన్ని, అసలు లడ్డూ మీద జరుగుతున్నంత చర్చ, తిరుమల లడ్డూ మీద జరుగుతున్నంత చర్చ ఇంకా ఈ రాష్ట్రంలో ఏ సమస్య మీదైనా జరిగిందా? ఏ సమస్య మీదైనా డిబేట్లు పెట్టారా? రోజుకు ఒక చిన్నపిల్ల మీద మరణం రేపులు చేసి చంపేస్తున్నారు, ఒక్కళ్ళ చర్చ లేదు. ఏ మహిళ రోడ్డు మీదకి వెళ్తే బయటకు వెళ్తే మళ్ళీ తిరిగి వస్తుంది అన్నటువంటి భరోసా లేదు, ఒక చర్చ లేదు. ఈరోజు కనీసం మూడు పూటల అన్నం తినటానికి చక్కగా బయటకు వెళ్ళి పని చేసుకొని ఇంటికొచ్చి మనకి బయట పని దొరుకుతుంది అని చెప్పటానికి, పని చేసుకోవటానికి పని దొరకటం, ఉపాధి లేదు, దాని మీద చర్చ లేదు. ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఎంత దిగజారిపోతుంది అంటే ఇప్పటికి ఇరవై నెలల్లో మూడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి రాష్ట్రంలో ఆర్థిక భారాన్ని ఎంత పెంచారయ్యా అంటే ప్రతి సంవత్సరం డెబ్బై వేల కోట్ల రూపాయలు వడ్డీ కట్టేటువంటి దుస్థితికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకొచ్చారు. ఒక్క చర్చ లేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీటెక్ చదివితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వందల ఇరవై కాలేజీల్లో రమారమి రెండు లక్షల మంది పైగా ఇంజనీర్లు గ్రాడ్యుయేట్లు బయటకు వస్తున్నారు. రెండు లక్షల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు బయటకు వస్తే లక్షా తొంభై ఐదు వేల మంది తెలంగాణ అన్న పారిపోవాలి, బెంగళూరు అన్న వెళ్ళాలి, కర్ణాటక అన్న వెళ్ళాలి, పూణే అన్న వెళ్ళాలి, తమిళనాడు అన్న వెళ్ళాలి ఉద్యోగాల కోసం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పట్టుమని పది వంద వెయ్యి ఉద్యోగాలు కూడా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లకు ఇవ్వలేకపోతున్నాం. మన రాష్ట్రం పద్నాలుగు ఇప్పటికీ రెండు వేల పద్నాలుగు తర్వాత విడిపోయిన తర్వాత ఈరోజు పదకొండు సంవత్సరాలకి ఈ రోజు వరకు కూడా పట్టుమని పదివేల మందికి ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లకు ఉద్యోగాలు ఇవ్వలేని దుర్మార్గపు పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. ఒక్క చర్చ లేదు. చర్చ దేని మీద జరుగుతుంది అంటే ఎస్సీ ఎస్టీల మీద దాడుల మీద చర్చ లేదు, ఎస్సీ ఎస్టీ పథకాల నిర్ నిర్లక్ష్యం మీద చర్చ లేదు, సప్లాన్ నిధులు మొత్తం డైవర్షన్ అవుతాయి దాని మీద చర్చ లేదు, మీడియా చర్చ పెట్టదు, తెలుగుదేశం పార్టీ చర్చ పెట్టదు, ఏమి చర్చ పెట్టదు. వీళ్ళకి తెలిసిందల్లా ఏంది అంటే ఎవరైనా ఒక పాప మీద ఒక చిన్న అపో ఒక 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 పాపని ఒక ఏదో ఇబ్బందికరమైన పరిస్థితి చేశాడని ఒక ఆరోపణ వస్తే చాలు వాడిని చంపేయటం, చంపేయటం ఒకటే మార్గం. నేను అడుగుతున్నా, మీ ద్వారా మీడియా వాళ్ళని కూడా అడుగుతున్నా, రాష్ట్ర ప్రజలను అడుగుతున్నా, ఒక పాపని ఎవరైనా దుర్మార్గంగా ఇబ్బంది పెడితే ఖచ్చితంగా వాడికి ఉరిశిక్షే మార్గం, ఇంకా వేరేది ఏం లేదు, వాడు బతకడానికి అర్హత లేదు. కానీ నువ్వెవరు ఆ పని చేయటానికి? పోలీసులు ఎవరు ఆ పని చేయటానికి? రేపొద్దున నా కొడుకో నా తమ్ముడో అండి ఇరుక్కుపోవచ్చు. మీ అందరూ ఈ మధ్య కోర్టు అనే ఒక సినిమా చూసారా? అందరూ చూసారండి? కోర్టు కోర్టు అనే సినిమాలో ఆ అమ్మాయి అబ్బాయిని తీసుకొని ఒక లోపలికి వెళ్తుంది.
లోపలికి వెళ్ళిందని ఈ అబ్బాయి రేప్ చేసేసి ఉంటాడు అని చెప్పేసి ఆ అబ్బాయి మీద కేసు పెట్టి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష వేస్తారు. లోపలికి వెళ్ళి వచ్చిన అమ్మాయి ఏం చెబుతుంది? లోపలికి వెళ్ళి పెళ్లి చేసుకున్నామండి, ఏం లేదు, బొమ్మలాట ఆడుకుని వచ్చామని చెప్తుంది. నిజంగా అక్కడ ఏం జరిగింది, జరిగిందో లేదో ప్రాసెస్ తేల్చాల్సింది ఎవరు? న్యాయస్థానాలు. కానీ ఏం చేస్తున్నారు? ఎన్కౌంటర్లు చేసేస్తున్నారు, వాటర్ ఎన్కౌంటర్లు చేసేస్తున్నారు. దీని మీద చర్చ లేదు. ఎందుకు చర్చ లేదు అంటే లడ్డూ అంశం. ఈ లడ్డూ అంశాన్ని రాజకీయం చేసి అసలు దాంట్లో పంది కొవ్వు, బీఫ్ టాలో అంటే దున్నపోతు కొవ్వు, పిగ్. పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు నేనే నా నేను చెప్పిన మాటలు కాదు ఇది. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు స్పష్టంగా సూటిగా రాష్ట్ర ప్రజలతో చెప్పిన మాట. పంది కొవ్వు, దున్నపోతు కొవ్వు, ఫిష్ ఆయిల్, చేప నూనె, ఈ మూడు కలిసింది. కలవటం మాత్రమే కాదు, ఈ మూడింటిని తీసుకొని వెళ్ళిపోయి అయోధ్యకి కూడా లక్ష లడ్లు పంపించారని ఇటు వెంకటేశ్వర స్వామికి అటు శ్రీరాముడికి ఇద్దరికి కలిపి, ఈ ఇద్దరు భక్తులకి కలిపి ఈ దేశంలో ఇంత దారుణాలు జరుగుతున్నాయి అని చెప్పే ఒక ప్రయత్నం, కులాల మత మతాల మధ్య సంఘర్షణ రేపేటువంటి ప్రయత్నం. దీనికి కాకుండా సనాతన ధర్మాధికారి యొక్క స్పీచ్లో ఇంకొక మాట ఏంటి అంటే, ఇలా హిందూ ధర్మం మీద దాడి జరిగింది, ఇదే దాడి క్రిస్టియన్ల మీద జరిగితే ఊరుకుంటారా? ముస్లిమ్స్ మీద జరిగితే ఊరుకుంటారా? ఏం హిందువులు బయటకు రారా? హిందువులు రోడ్ల మీదకు రారా? ధర్మం నాశనం అయిపోతుంటే రోడ్ల మీదకు రారా? ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో అవమానం జరిగితే జంతు అవశేషాలు ఉంటే రోడ్ల మీదకి రారా? రోడ్ల మీదకి వచ్చి గొడవ పడరా? సనాతన ధర్మాన్ని పరిరక్షించరా అని మాట్లాడినటువంటి ఉప ముఖ్యమంత్రి, ఇన్ని దారుణాలు జరుగుతుంటే రాష్ట్రంలో, ఇన్ని వందల మంది ప్రాణాలు పోతుంటే రాష్ట్రంలో, ఇంతమంది దళితులు ఆహాకారాలు పెడుతుంటే రాష్ట్రంలో ఒక్క స్టేట్మెంట్ ఇచ్చాడండి. ఒక్క స్టేట్మెంట్. ఇది కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన. లడ్డూని రాజకీయం చేస్తూ, రాజ్యాంగ సూత్రాలని వెన్నులో దొక్కుతూ, తొంగలో దొక్కుతూ, ఈరోజు రాజ్యాంగంలో రాజ్యాంగంలో ప్రసాదించబడిన హక్కులు మొత్తాన్ని హరిస్తుంటే, ఈ హక్కులు మొత్తాన్ని పరిరక్షించాల్సినటువంటి కూటమి ప్రభుత్వం, ఈ హక్కులు మొత్తాన్ని రిస్టోర్ చేసి ప్రజలకు మంచి చేయాల్సినటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్న పని ఏంటయ్యా అంటే, ఈరోజు రాష్ట్రంలో లడ్డూని అడ్డం పెట్టి ప్రజా సమస్యలు ఏమీ కూడా రాకుండా చేసి ఈరోజు వాళ్ళ పబ్బం కప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఒక రాజకీయ పార్టీగా మనం ఎదిరించాలి. ఎందుకు అంటే మనకున్నటువంటి హక్కు ప్రకారం, మనకున్నటువంటి బాధ్యత ప్రకారం ప్రతి ఒక్క వ్యక్తికి గుడ్ గవర్నెన్స్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఒక రాజకీయ పార్టీగా మన మీద ఉంది. అధికారాన్ని
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.